ముందే చెప్తున్నా, ఏ నిర్ణయం తీసుకున్నా రక్తపు చుక్క కింద పడకూడదు, శాంతియుతంగా జరగాలి.
ఈసారి గద్దలకొండ ఎమ్మెల్యేగా మా అన్న బుచ్చినాయుడు ఉండాలని మేమందరం అనుకుంటున్నాం.
గణేష్ అన్న కూడా వస్తుండు, వచ్చినాక మాట్లాడుకుందాం.
గణేష్ గారి పర్మిషన్ తీసుకోనికి ఇది రౌడీజం కాదు, రాజకీయం. ఈసారి ఎమ్మెల్యే బుచ్చి నాయుడు. బుచ్చి నాయుడు, బుచ్చి నాయుడు, బుచ్చి నాయుడు.
మా అయ్య జీవితాంతం ఎమ్మెల్యేగానే బతికిండు, ఎమ్మెల్యేగానే పోవాలనుకుంటుండు. దయచేసి ఈ ఒక్కసారికి ఆయనకు వదిలేద్దాం.
ఇప్పుడు ఇట్టనే అంటాడు, రేపు అలా అయిపోయినాక అయ్యి ఫోటో పట్టుకుని ఇటు బయలుదేరుతాడు.
నిజంగా నాకు ఆశ లేదన్నా, అసలు నాకు ఈ రాజకీయాలే సరిపడాయి. దయచేసి ఆయన ఉన్నంత వరకు ఆయన ఎమ్మెల్యేని చేద్దాం. మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నా నేను.
వారిని నీ అయ్య బతుకుండానా నీ బాధ? ఒక పని చేయి, ఏదో రోజు నువ్వే నీ అయిపోయాక నొక్కేసి నీ కష్టం నా కష్టం మనందరి కష్టాలు తీరిపోతాయి. ఏమంటావు? లేపిసి
ఏముంది, రోజు దిండు మీద తల పెట్టి పడుకుంటాడు. ఈసారి తల మీద దిండు పెట్టి నొక్కావనుకో 2 నిమిషాలు. ఏంటి నొక్కేస్తావా?
ఏంట్రా వాగుతున్నావు?
రాగి అంటే
ఎవడ్రా బచ్చా?
అదిగో మళ్ళీ ఏం మాట్లాడుకున్నా ఏ నిర్ణయం తీసుకున్నా రక్తపు చుక్క నేల మీద పడొద్దు, శాంతియుతంగా మాట్లాడుకోండి.
ఏంటన్నా వాళ్ళు ఎంత వాగుతున్నా నువ్వేం మాట్లాడవేంది?
నోరెత్తితే నాలుగు కోసి చేతులు పెడతాను ఆయనకి అర్థమైంది, నీకే అర్థం కావటంలా.
ఈసారి ఎమ్మెల్యే బుచ్చినాయుడు. ఇష్టం లేనోడు చేతులెత్తుండి.
పెంచలయ్యా, మాకు చెయ్యెత్తుడు తెలవదు, కత్తెత్తుడే తెలుసు.